ముస్లింసు రోహింగ్యా ముస్లింసు పాకిస్తాన్ తీవ్రవాదులు ఏం చర్యలు తీసుకున్నారు ఇక్కడ హాస్పిటల్లో ఉంటే పేషెంట్ మాట్లాడుతున్నారు పాకిస్తాన్ తీవ్రవాదులు రోహింగ ముస్లింస్ మోర్దాట్లో స్థానిక ముస్లిం కలిసిపోయి ఒక హిందూ యువకుడిని పోలీస్ స్టేషన్లో హాస్పిటల్లో ఉన్నాను చట్టాలు చెప్తావనకే మనం ఎందుకున్నాం యాక్షన్ ఎంతమంది మీద పెట్టినో ఎంత మంది ఆ మొత్తము బుల్లెట్ కిట్లు చూస్తే మరి దారుణంగా ఉన్నది ఇక్కడ పరిస్థితి ఏమైతే కళ్ళ ముందు పుట్లు కనబడుతున్నాయి కళ్ళ ముందు తల మీద గాయం కనబడుతుంది డాక్టర్లు రిపోర్ట్ ఇచ్చిండ్రు పోలీసు ఉన్న నీకు హిందువుల ఇబ్బంది అర్థమైందా లేదా చెప్తా డాక్టర్ మాట్లాడుతున్నాయా ఒక హిందూ ఎమ్మెల్యే మాట్లాడుతున్నా హిందువుల తరపున నలభై మంది కొట్టి బుల్లెట్ లెక్కితే నువ్వు ఇక ముగ్గురునగరేం చేసి బిడ్డలందరినీ ఏం లోపాయి గారు ఎంత మంది అరెస్ట్ చేస్తావు రావాలా పదివేల మంది తీసుకొని ఇలా పూర్వలందరూ అయితే ఏమైతే హిందువులు ఒకటి కావద్దా హిందువులు అయితే అరెస్ట్ చేస్తా అంటున్నమాట ఏమి హిందువులను చెక్కేయాలని చేస్తావా ఇలా మొత్తము బీడీ విలేజ్ రేపు బతకాలి కదా హిందువులు రేపు యూనిఫామ్ నువ్వు కూడా ఉండాలి కదా నువ్వు కూడా హిందువే కదా నిన్ను కూడా దాన్ని నీ మీద కూడా బుల్లెట్ ఎక్కిచ్చున్నావు ఎట్లా ఇప్పుడు ఇవ్వాలంటే మోర్తాడు ఇస్తాయి రేపు ఆదిలాబాద్ పోతావు ఆసిఫాబాద్ పోతావు అప్పుడు బుల్లెట్ ఎక్కిస్తారు నీ మీద ఎట్లా నీ మీద ఎక్కిరా మోర్ యూనిఫామ్ ఉంది ఇక్కడ ఎక్కడ ఖండించకపోతే ఇంకా ఎక్కడ బతుతారండి హిందువులు ఎనభై పర్సెంట్ ఉన్నప్పుడు ఈ సమస్యలు వస్తే ఉంటాయి సమస్యలు ఏముంది కొన్ని చిన్న చిన్నవి జరుగుతాయి ఈ అనుకుందాం ఇంటర్నల్ గా మీకు ఏమైనా దొరికింది అనుకుందాం ఏమైంది ఏం పీకేజ్ ఏమైంది చిన్న మనుషులు అన్నప్పుడు చిన్న చిన్న సంఘటనలు జరుగుతాయి అంతమంది దారుణంగా నలభై మంది ముస్లింస్ ఒక హిందూ ఒక పోలీస్ స్టేషన్ కంప్లీట్ కాంపిటేట్ పోలీస్ స్టేషన్ కదా మేము మొత్తం మీరు లేరా ఇదే మీద కాంపిటేట్ కదా ఎస్ఐ గారు మీరు త్రీ నాట్ సెవెన్ పెడతారా త్రీ నాట్ పెడతారా ఇంకేమైనా మన ఇండియాలో ఉన్న సెక్షన్ అని పెడతారా అని మనం చట్టం ఉంది కదా ఇక్కడ అంటే హిందువులను కొడుతూనే ఉంటారు ఇక మళ్ళీ అందరినీ ఒకటి కాకుండా పోలీస్ స్టేషన్ ధర్నాలు కాకుండా హిందువులు ఒకటి కాకుండా మళ్ళీ అట్లా ఎట్లా తయారు చేస్తున్నారు మీరు మీరు మొత్తం కంప్లీట్ గా ఒకటేసారి చెప్తున్నారు ఎస్ఐ గారు మీరు దేశ చట్టాలు హిందువులకే ఇంప్లిమెంట్ చేస్తారా తెలంగాణ లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ఓన్లీ హిందువులకి ఇంప్లిమెంట్ చేయమన్నదా ఇది చెప్పండి మాకు చెప్తే మాట్లాడతాను డీజీతో మాట్లాడుతాను ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతాను దారుణంగా ఒక్కరు చూసి నలభై మంది కొట్టు ఇది మళ్ళా ఇప్పుడు వాళ్ళందరూ ఫోన్ చేస్తున్నారు బీడీస్ వాళ్ళు పోలీసు వాళ్ళు బెదిరిస్తున్నారు మీరు ర్యాలీ తీయద్దు అని ర్యాలీది గారు అవున ర్యాలీకితేమైతుంది హిందువులకు మనోధైర్యము స్థైర్యము మేమందరం ఉన్నాము ఎంబడని పెద్ద మనిషికి ప్రజలే రాని ఏమైతుంది చంపుతాం చంపుకుంటాం అంటే చంపుతుంటే వాడాలా తండుతుంటే వాడాలా మేము దండద్దా మేము దండ అంటున్నా మేము దండాలా కదా రికార్డింగ్ బాగా నువ్వు రికార్డింగ్ బాగా చెప్పండి కూడా మాట్లాడతా మేము హిందువులం తండుతూ అలా తండుతోనే వాడాలా మేము దండార్థ అంటున్నా మేం దండద్దా రికార్డింగ్ చేస్తున్నావు కదా మాట్లాడు ఇప్పుడు నువ్వు రికార్డింగ్ చేస్తున్నావు కదా మాట్లాడే బాబు నీతోనే కాదు ఓ మంత్రితో మాట్లాడతా ముఖ్యమంత్రితో మాట్లాడతా నలభై మంది దారుణాది దారు దారుణంగా ఇద్దరు బిడ్డల తండ్రిని హిందూ అని ఒక్కరిని నలభై మంది బుల్లెట్ తో నెక్కిస్తారు మోర్తాడు చేస్తున్నట్లు మోర్తాడు మీరు మీరు ఒక్కచేనండి జరిగిన సంఘటన తీవ్రంగా తీసుకోవాలి మళ్ళీ ఉల్టా హిందువులను బెదిరించుడు హిందువులను పోలీస్ చేయడానికి ధర్నా చేయడం ప్రజాస్వామ్యంగా శాంతియుతంగా ధర్నా చేస్తారు ధర్నా చేస్తుంది కూడా హక్కు లేదా హిందువులకు రాకపోతే మాకెందుకు ఫోన్ చేస్తారండి మమ్మల్ని రమ్మని మోడతాడుకు మీరు మొత్తం రిపోర్ట్స్ అన్ని సిపి గారితో మాట్లాడతాం హిందువుల మీద కూడా చెప్తున్నాడు ఎస్ఐ గారు ఇంకొకసారి హిందువుల మీద తప్పుడు కేసు పెట్టడం హిందువులను బెదిరించడం చేస్తే మాత్రం చట్టపరంగానే డీజీపీ గారు చెప్పి యాక్షన్ తీసుకుంటాం కనీసం మానవత్వం లేకుండా ప్రవర్తిస్తున్నావు నువ్వు ఎవడు చెప్పింది నీకు పైనుంచి ఏ ఆర్డర్ చెప్పి నువ్వు భార్య భయపడుతుంది ఏ శక్తం ప్రాణఖండం ఉన్నదని ఇదా నీ పోలీసు యూనిఫామ్ వేసుకున్నావు నువ్వు ఇచ్చే ప్రజల ధైర్యం మీద బాధితులకు ఏ ఉన్నావు నువ్వు ఎంత మంది నలభై మంది అంటే ఆరుగురు చేస్తావా అప్పుడు గోశాల హిందువు ఇద్దరు బిడ్డ నార్య సమాజం వేద వేద పాఠశాల పంపించుకుంటున్నాడు ధర్మం గురించి దేశం గురించి బతుకుతున్నాడు హిందుత్వం గురించి బతున్నాడు కాబట్టి సోషల్ మీడియాలో హిందువుల గురించి పోస్ట్ చేస్తే కావాలని పగబట్టి కొట్టిరు మరి అంటే ఏం చేయమంటారు మూడు తట్లా బతకద్దా హిందువులు బతకద్దా కాబట్టి మీరు ఏమేమి వ్యాఖ్యానిస్తున్నారు ఇంకోసారి హిందువుల మీద ఇప్పుడు నేను మాట్లాడతాను సిపి గారితో హిందువుల ర్యాలీలు కానీ శాంతిత కానీ ఎక్కడ కూడా మా దాంట్లో యూనిట్ అనేది రావాలి కదా అస్తేనే అదే భయపడేది ఐదుగురు ఐదుగురు ఏం చెప్తారా లేదా లోపల ఓపెన్ చేసి పంపిస్తారా ఐదు వందల ఇంకొకసారి పెట్టమని సిపి గారితో మాట్లాడతాను ఇంకొకసారి హిందువులు అక్కడ పోలీస్ స్టేషన్ అవసరం అయితే ఆరుమూర నిజాంబాద్ హిందువులు అంత వస్తాం పోలీస్ స్టేషన్